నుంచి కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న స్థితేజ్ లాస్ట్ అదే ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఐసీ నుంచి రూమ్కి షిఫ్ట్ చేశారు అతనికి ఇన్ఫెక్షన్స్ అనేది ఏమీ లేకుండా కొంచెం స్టేబుల్గా ఉన్నాడు ఇప్పుడు టూ వీక్స్ నుంచి కూడా కొంచెం రూమ్లో స్టేబుల్గా ఉన్నాడు డాక్టర్స్ ఇప్పుడు రియాప్టేషన్కి ప్లాన్ చేసి రియాప్టేషన్కి వెళ్తే బెస్ట్ ఇప్పుడు స్టేబుల్ ఉన్నప్పుడే రియాప్కి వెళ్ళి ట్రీట్మెంట్ అనేది కంటిన్యూ చేసిన తర్వాత మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్తారు అంటే ఇప్పుడు తప్ప అందరు మనుషులను గుర్తుపడుతున్నారా ఎట్లా ఉన్నది కండిషన్ ఎట్లా ఉంది అని చెప్తున్నారు గుర్తుపడుతున్నాడా మీరు రోజు చూస్తున్నారు కదా ఏం కండిషన్ అయితే ఇంకా ఏం లేదు ఖాళీ చూడడం చేస్తున్నాడు తప్ప గుర్తుపట్టడం అలా ఏం లేదు ఫుడ్ కూడా కొంచెం మోరల్గా ఫిఫ్టీన్ డేస్ నుంచి కొంచెం మోరల్గా ఫీడ్ కూడా తీసుకుంటున్నాడు కొంచెం లైట్గా అంటే డాక్టర్లు ఏం సజెషన్ చేస్తున్నారు సార్ డాక్టర్ సజెషన్ చేసేదంటే ఇంకా బ్రెయిన్ వైజ్గా అయితే ఇప్పుడు ట్రీట్మెంట్ ఇంతవరకు ఉంది ఇంత ఇంతకు మించి బ్రెయిన్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఏం లేదంటున్నారు నెక్స్ట్ ఫిజియోథెరపీయే దానికి ట్రీట్మెంట్ రియాప్టేషన్లో ఫిజియో అవి చేయాలని చెప్పారు అంటే కంప్లీట్గా బెడ్ రెస్ట్లో ఉంటుందా లేకుంటే లేచి నడుబ నడిచే అవకాశం కంప్లీట్ బెడ్ రెస్టే ఉన్నాడు బెడ్ రెస్ట్ అంటే ఫుడ్ తీసుకోవడము మందులు తీసుకోవడము మీరే అలా తనకు తాను తీసుకునే అవకాశం ఏమన్నా ఉన్నదా నోడ్ నుంచి ఏమీ లేదు ఇంతకుముందు నో స్పీడ్ ఉండే నోస్ నుంచి ఫీడ్ ఇచ్చారు ఇప్పుడు గ్యాస్ట్రో స్లిక్ చేసి కడుపుకి పైప్ పెట్టి అక్కడ నుంచి ఫీడ్ కానీ మెడిసిన్స్ కానీ అక్కడి నుంచి ఇస్తున్నారు మరి అట్లాంటి సీరియస్ కండిషన్ ఉన్నప్పుడు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి ఎందుకు తీసుకెళ్తున్నారు మరి ముఖ్యంగా బ్రెయిన్ వైజ్ వేరే కండిషన్ అయితే నార్మల్గానే ఉన్నాయి బ్రెయిన్ కండిషన్కి లాంగ్ టైం పడుతుంది అని చెప్పారు డాక్టర్స్ ఇక్కడ ఉంటే ఇంకా ఇన్ఫెక్షన్స్ అయ్యి అది ప్రాబ్లం అవుతుంది ఇన్ఫెక్షన్ లేనప్పుడే డిశ్చార్జ్ చేస్తే ఓకే ఉంటుందని వాళ్ళు ప్లాన్ చేసి డిశ్చార్జ్ చేస్తారు అంటే ఇక్కడ డాక్టర్స్ నర్సులు ఉండగానే ఇంత ట్రీట్మెంట్ జరుగుతుండని అలాంటి పొజిషన్ ఉంటాయి మీరు ఇంటికి తీసుకుపోయి ఎట్లా చూసుకోగలుగుతారు ఇంటికంటే ఇంటికి తీసుకెళ్ళకపోతే యాప్ పేషెంట్ తీసుకెళ్ళి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఉన్న ఉన్న తర్వాత కొంచెం మళ్ళీ స్టేబుల్గా ఉంది అంటే హోమ్ కి తీసుకెళ్దాం ఈ సంఘటన జరిగి వన్ ఫార్టీ రూల్ అయితుంది అంటే వాళ్ళ చిన్న పాప అంటే లాస్ట్ ట్వంటీ డేస్ నుంచి రూమ్ ఐసీలో ఉన్నప్పుడు అయితే అలౌట్ చేయలేదు ఇప్పుడు రూమ్కి ఇచ్చాక అలౌట్ చేశారు కొంచెం పాప ఉంది అన్నయ్య అది ఇది అని అడుగుతున్నా కానీ ఏమి బాబు నుంచి అయితే ఏమి తెలుసుకోలేదు మీకు గవర్నమెంట్ అభయం ఇచ్చింది కదా మేమే ఖర్చు పెట్టుకుంటాం అని గవర్నమెంటే పెడుతుందా మీరు సొంతంగా ఖర్చు పెట్టుకుంటారు సెకండ్ డే నుంచి ఫస్ట్ డే నుంచి అయితే మాకు సపోర్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి అదే పుష్పా టీం నుంచి వాళ్ళు సపోర్ట్ చేశారు వాళ్ళు ఇన్స్ట్రక్షన్తోనే ఇన్ని రోజులు నడిచింది ఇప్పుడు కూడా వాళ్ళు బిల్లు కొరకైతే మాకు తోని ఏం డిస్కషన్ చేయలేదు మీకు డిశ్చార్జ్ అనగానే వాళ్ళు ఓకే అన్నారు వేరే ఏం అడగలేదు అన్నమాట ఇప్పుడు మీరు పైన ఏం చెప్పాల్సి చేస్తారు కదా ఈరోజు డిశార్జ్ అది ఏం డిస్కషన్ అనేది ఏం కాలేదు సార్ ఈ సపోర్ట్ అనేది గవర్నమెంట్ నుంచి అయినా ఈ పుష్ప టీం నుంచి అయినా కంటిన్యూ ఉండాలని కోరుకుంటున్నాను ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు ఇవాళ డిశ్చార్జ్ చేస్తాను చేసి ఆల్రెడీ ఇంకొక డిశ్చార్జ్ మరీ అయిపోయింది ఇప్పుడే వాళ్ళు మెడిసిన్స్ అవన్నీ ఇట్లా చూసారు అవన్నీ చెప్పారు ఇవాళ ఎక్కడ రియాప్స్ అంటారు ఎక్కడ కొంచెం తీసుకెళ్తారు ఏషియన్ హైదరాబాద్ ఏషియాన్ సెకండ్